ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రములో ఎనిమిదవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము ఎనిమిదవ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీసక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరమే బ్రాహ్మణి కోపి న సక్తః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీసక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరమే బ్రాహ్మణి కోపి న సక్తః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీసక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరమే బ్రాహ్మణి కోపి న సక్తః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. బాల్యము అంతా ఆటలమయము, యవ్వనమున స్త్రీలంపటము, వయసు ముదిరిన వ్యర్థ చింతనమే ఎప్పుడో శ్రీహరి పదసేవనము. చిన్నతనములో చపలత్వముతో చెలిమికాండ్లతో చెండులాడెదవు, తెలిసి తెలియని అజ్ఞానముతో తిరుమలనాథుని తల్పవే తల్పవు. విద్య గడించను విలాసములకే యవ్వనమంతయు వ్యర్థము చేతువు. పొట్టకూటికై నేర్చిన విద్యలు పరమార్థమునకై పనికే రావు. తదుపరి బ్రతుకున ధన సంపాదన పడతీ బిడ్డల ప్రేమలు లాలన క్షణమైనను ఆ లక్ష్మీపతికై చింతాకంతయు శోచన చేయవు. వయసు మళ్ళగా వ్యాధులు సోకగా హృదయంలో ఆరాటము తీరక తహతహతో మది తపించిపోవుచు తత్వముపైన తలపులు నిలువవు. అమూల్యమగు ఈ మానవ జన్మను ఆరాటముతో వ్యర్థము చేయకు. ఆత్మనాథుని ఆశ్రయముందే అవకాశము చేజార విడువకు. ఆత్మజ్ఞానము ఆత్మనిగ్రహమే హరిని చేర్చెడి సాధనము. అచంచలమగు అచ్యుతు భక్తే ఆదుకొనెటి ఆయుధము. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. తామసమదితో తాత్సారముతో దినుమలు దిను దినములు గడపకు దివ్యమతి. సదవకాశమిది చేజార్జకుమి సమయమిదేవో సుగుణమతి. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము. తత్వమసి వివరముగా ఇది విచారించుము. బాల్యములో తెలిసి తెలియని వయసులో సమయమునంతా ఆటపాటలకు వ్యర్థము చేసుకొనుచున్నాము. పిమ్మట యుక్త వయసు రాగానే స్త్రీ వ్యామోహములో పడి కామక్రీడలకు సమయము వృధా చేయుచున్నాము. ఆ పిమ్మట వృద్ధాప్యంలో ధన కాంత కనకాలపై ఆశలు తీరక జర వ్యాధి బాధలతో చింతాగ్రస్తులమై ఆ చివరి క్షణములు వృధా చేయుచున్నాము. ఇంకా భగవంతునిపై తలపు ఎప్పుడు? జీవితకాలమంతా ఇటుల వృధాయైన సాధించినదేమి? కాన కర్తవ్యము నెరిగి పరమాత్మునిపై మనసు నిలిపి గోవింద స్మరణతో జీవితము పునీతము చేసుకొనుము. భగవంతుని పొందుటకు సాధనము హరిపై నిర్మల భక్తే. ఆత్మ నిగ్రహముతో పరతత్వ జ్ఞానము బడసి భక్తి సాధనముతో భగవంతుని చేరుము. నేడు రేపు అని రోజులు గడపకుము. మానవ జన్మము మహా దుర్లభము. భగవంతుని చేరుటకు సదవకాశము. ఇది చేజార్చుకొనకుము. ఇదే మంచి సమయము. వెంటనే కార్యదీక్షతో ముందుకు సాగుము. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో ఎనిమిదవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.